సంపద సృష్టికి దారులు రహదారులేనని సీఎం చంద్రబాబు ఉద్ఘాటించారు. తాను అడిగిన వెంటనే వేదికపైనే 27 వేల కోట్ల విలువైన ప్రాజెక్టులకు కేంద్ర మంత్రి గడ్కరీ అంగీకారం తెలిపినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా మరో లక్ష కోట్ల ప్రాజెక్టుల మంజూరుకు గడ్కరీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. నేషనల్ హైవే ప్రాజెక్టులకు భూసేకరణలో పూర్తిగా సహకరిస్తామని సీఎం స్పష్టం చేశారు. విజయవాడ-హైదరాబాద్ మధ్య గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే నిర్మిస్తామని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. ఇది పూర్తయితే హైదరాబాద్కు 2 గంటల్లోనే చేరుకోవచ్చని తెలిపారు.
రాష్ట్రంలో పర్యటించిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ మొత్తంగా 5,233 కోట్ల విలువైన జాతీయ రహదారుల నిర్మాణానికి శంకుస్థాపనలు చేశారు. సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమక్షంలో మంగళగిరి వేదికగా ఏపీకి సంబంధించి 27,000 కోట్లు విలువ చేసే 6 కొత్త ప్రాజెక్టులకు గడ్కరీ అంగీకారం తెలిపారు. 85,000 కోట్లు విలువ చేసే రహదారులు అడిగితే 1,00,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులకు హామీ ఇచ్చిన గడ్కరీకి ముఖ్యమంత్రి చంద్రబాబు కృతజ్ఞతలు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ దూరదృష్టితో రోడ్లకు రూపం ఇస్తుంటే గడ్కరీ దానిని ముందుకు తీసుకువెళుతున్నారని ప్రశంసించారు. జలవనరుల శాఖ మంత్రిగా గడ్కరీ పోలవరం ప్రాజెక్టుకు ఊపిరిపోశారని చంద్రబాబు గుర్తు చేశారు. 5 ఏళ్లలో రాష్ట్రంలో రహదారుల విధ్వంసం జరిగిందని, జాతీయ రహదారి దిగితే నరకమే అన్నట్లు చాలా చోట్ల రోడ్లు శిథిలావస్థకు చేరుకున్నాయని అన్నారు. రాష్ట్రంలో రహదారుల అభివృద్ధికి భూసేకరణ సమస్య ఉండదన్న సీఎం కేంద్రం నుంచి ఆదేశాలు వస్తే యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేస్తామని స్పష్టం చేశారు.
ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగా రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసే శక్తి అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, దాన్ని ఎగ్జిక్యూట్ చేసే సామర్థ్యం గడ్కరీ గారికి ఉన్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రస్తుతం 70,000 కోట్ల రూపాయలు విలువ చేసే రోడ్డు పనులన్నీ కూడా శాంక్షన్ అయినాయి. మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర 11,000 కోట్లు, 760 కిలోమీటర్లు ఒక సంవత్సరంలో పూర్తి చేశాం. I am assuring you, Gadkari Saab, from my side, Government of Andhra Pradesh, no land acquisition problem will be there. You direct me, we will complete on war footing within days. That is my commitment.
Hub and spoke తరహాలో రాష్ట్రంలో 20 పోర్టులు తయారు చేస్తామని సీఎం వెల్లడించారు. 9 విమానాశ్రయాలు సిద్ధం కావాలని సూచించారు. ఇన్లాండ్ వాటర్వేస్ ప్రణాళికలు రూపొందిస్తే గత ప్రభుత్వం పట్టించుకోలేదని మండిపడ్డారు. బకింగ్హామ్ కెనాల్ ద్వారా కాకినాడ నుంచి చెన్నైకి సరకు రవాణా రూటు ఏర్పాటు చేయాలనుకున్నామని గుర్తు చేశారు. రాష్ట్రానికి 2 రోప్వేలు ఇప్పటికే మంజూరయ్యాయన్న సీఎం మరో 4 కూడా మంజూరు చేసేందుకు గడ్కరీ అంగీకారం తెలిపారని చెప్పారు.
189 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ అమరావతికి వారిని కోరాను, వారు ఇస్తామని ఒప్పుకున్నారు. ఒక పక్క వికసిత్ భారత్, ఇంకో పక్క స్వర్ణాంధ్రప్రదేశ్. ఈ రెండు కూడా జయప్రదం కావాలంటే మళ్లీ మనం రహదారుల పైన, ఎయిర్పోర్ట్ల పైన, లేకపోతే పోర్ట్ల పైన, ఇన్లాండ్ వాటర్వేస్ పైన, ఇంకో పక్క రైల్వే లైన్స్ పైన కూడా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. సౌత్ ఇండియాలో అమరావతి, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు కవర్ చేస్తే 5 కోట్ల మందిని కవర్ చేసినట్టు అవుతుంది. ఇది బిగ్గెస్ట్ ఎకనామిక్ కారిడార్ గా తయారవుతుంది.
ఏపీలో 1,00,000 కోట్ల విలువైన పనులు చేస్తామని కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. 2 నెలల్లోనే అమెరికాతో సమానంగా ఏపీలో రోడ్లు తయారవుతాయని వెల్లడించారు. దేశ భవిష్యత్తును మార్చేలా సీఎం చంద్రబాబు ఆలోచన విధానాలు ఉంటాయని కేంద్ర మంత్రి వ్యాఖ్యానించారు. ఇథనాల్ వల్ల దేశంలో లక్షల కోట్లు ఆదా అవుతాయన్న గడ్కరీ భవిష్యత్తులో విమానాలు కూడా రైతులు తయారు చేసే ఇంధనంతోనే నడుస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇథనాల్, మిథనాల్, సిఎన్జీ, బయోడీజిల్ వేగంగా వస్తున్నాయని, ఈవీ వాహనాల తయారీ శరవేగంగా పెరుగుతోందని గడ్కరీ పేర్కొన్నారు.
अनेक रोड प्रोजेक्ट को आज मंजूर करके जा रहा हूं, वो सब प्रोजेक्ट जल्द से जल्द उसके काम शुरू होंगे, ऐसी मैं कोशिश करूंगा, ऐसा विश्वास देता हूं। हाइड्रोजन ट्रायल के लिए 10 रूट पर काम कर रहे हैं। आंध्र प्रदेश में ये जो विशाखापट्टनम से बय्यावरम ये प्रोजेक्ट लिया है, वॉल्वो को दिया है। अब टाटा ने हाइड्रोजन फ्यूल सेल का ट्रक लॉन्च किया, जिसका मैंने इनॉग्रेशन किया है। और आईसी इंजन डीजल और पेट्रोल का, उसमें भी हाइड्रोजन डाल के गाड़ियां चल रही है। मैं चंद्रबाबू जी को विशेष रूप से अनुरोध करूंगा, ये हाइड्रोजन ये भविष्य है और आप वैसे ही आप उसमें अच्छा काम कर रहे हैं। थोड़ा ये प्रोजेक्ट के आधार पर आप हाइड्रोजन का बढ़ाने के लिए भी मदद करिए। हैदराबाद विजयवाड़ा 6 लेनिंग जो है, इसका काम हमने शुरू किया है। इसमें बहुत एक्सीडेंट होते हैं और ये रोड पर 50,000 पीसीयूज ट्रैफिक है। ये पूरा करेंगे। इससे हैदराबाद से विजयवाड़ा 5 घंटे का समय 2.5 घंटे में आएगा।
కూల్చివేతలతో మొదలైన వైసీపీ ప్రభుత్వం రోడ్లు వేయకపోగా కనీసం గుంతలు కూడా పూడ్చలేదని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ధ్వజమెత్తారు. కేంద్రం సహకారంతో జాతీయ రహదారుల నిర్మాణం ప్రస్తుతం ముమ్మరంగా సాగుతోందన్నారు. జాతీయ రహదారుల నిర్మాణం తరహాలో అడవి తల్లిబాట పేరిట రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాల్లో రవాణా సదుపాయాలు కల్పిస్తున్నట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు. కూటమి ఐక్యతను దెబ్బతీసేందుకు కొందరు కాచుకొని కూర్చున్నారని, చిన్న పొరపొచ్చాలుంటే మాట్లాడుకుని సరిచేసుకుందామని శ్రేణులకు సూచించారు.
గత ప్రభుత్వాన్ని చూశారు, కూల్చివేతలతో మొదలైన ప్రభుత్వం, రోడ్లు వేయని ప్రభుత్వం, కనీసం రహదారులు గుంతలు పూడ్చని ప్రభుత్వం. కానీ ఈ రోజున మన ఇన్ని ఇన్ని ప్రతి ఊర్లో కూడా ఊరికి ఊరికి మధ్య గుంతలు పూడ్చడంతో పాటు రహదారులు నిర్మిస్తా ఉన్నాం. హైవేలు ఈ రోజున గడ్కరీ గారి ఆశీస్సులతో మనం ప్రారంభిస్తా ఉన్నాం. వీటన్నిటికి కూడా మనకు కావాల్సింది కనీసం ఒక 15 సంవత్సరాలు ఈ కూటమి చాలా చాలా బలంగా ఉండాలి. వాళ్ళు ఎన్నో రకాలుగా ఈ కూటమి ఐక్యతని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అన్నింటినీ మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
రాష్ట్ర రహదారుల అభివృద్ధిపై ఓ ఏవీని ప్రభుత్వం ప్రదర్శించింది. రహదారుల భద్రతపై ప్రత్యేక గీతం విడుదల చేసింది. బాగోగులు చూస్తాం, సురక్షితంగా ఉంటాం అంటూ శంకర్ మహదేవన్ రూపొందించిన గీతాన్ని నేతలు ఆవిష్కరించారు. రహదారుల అభివృద్ధి, ప్రమాదాల నివారణపై చేసిన ఈ గీతం అందరినీ ఆకట్టుకుంది.
బాగోగులు చూస్తాం, బాగోగులు చూస్తాం, బాగోగులు చూస్తాం, సురక్షితంగా ఉంటాం. బాగోగులు చూస్తాం, బాగోగులు చూస్తాం, బాగోగులు చూస్తాం, సురక్షితంగా ఉంటాం.